ఇస్తారు. దాని గురించి ఎవరికి అది చెక్ తీసుకొని వెళ్తే ఏ బ్రాంచ్లో అయినా ఇస్తారు. సంతకం మ్యాచ్ అవ్వకపోతే ఇట్లా ఇది వేసుకొని తంబు వేసుకొని బయోమెట్రిక్ ఆధార్ పెట్టి ఆధార్ నెంబర్ పెట్టి బయోమెట్రిక్ తీసేయచ్చు. మీకు ఒక మీరు చెప్పిందంటే పెన్షన్ స్పెషల్ కౌంటర్ అంటే ఎక్కువ మంది రావట్లేదు అసలు. మెయిన్ పెన్షనర్స్ అసలు రావట్లేదు బ్రాంచ్. ఎక్కువ మంది అంతకు ముందు కాలం ఎక్కువగా వచ్చేవాళ్ళు. ఇప్పుడు అంతా ఆన్లైన్లో ఫోన్ పేలు అడ్రస్ పెట్టేసేసుకున్నారు, ఎవరు రావట్లేదు. వచ్చి ఉంటే దాని గురించి మీకు కౌంటర్ పెట్టేసేవాళ్ళు.
మేడం గారు కౌంటర్ కట్టకపోయినా ఆ లైన్ ఒక సపరేట్ మాకు లైన్ ఇచ్చేసారు.
లైన్ లైన్ అదే చెప్పేది, మీరు ఎప్పుడో ఒకసారి ఆ లైన్లో కాకుండా ఒక లైన్ అంటే అక్కడ క్యాష్ ఇప్పుడు ఒక్కళ్ళే పెడతారు.
ఆ లైన్లో కాకుండా.
ఇప్పుడు అంతా సీడీఎంలు వచ్చి ఏటీఎంలు వచ్చినాయి.
స్టాఫ్ స్టాఫ్
ఆ స్టాఫ్ కూడా బాగా షార్టేజ్ చేసేస్తారు. అప్పుడు మీరు చేసినప్పుడు వైట్ కలర్ జాబ్లో స్టేట్ బ్యాంక్ వాళ్ళు చేశారు, కానీ ఇప్పుడు రోడ్లు మీద ఇప్పుడు మేము ఎక్కడ గుంటూరు నుంచి ఎక్కడికి వచ్చామంటే బ్యాంక్ ఆన్ రోడ్స్ అలా అయింది మా పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఉన్న వాళ్ళని షార్టేజ్ చేసి ఎక్కువ పని చేయించేసుకొని ఇక్కడ ప్రెజర్ బ్రాంచెస్ వాళ్ళు చాలా ఉంది. కాకపోతే ఒకటేనా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు మీరు వెంటనే బ్రాంచ్ మేనేజర్ని కలిస్తే ఆయన అరేంజ్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి వచ్చిన వాళ్ళందరినీ తోసుకుని వెళ్ళిపోయి ఆ పనిలోనే ఉంటారు. కానీ పర్టికులర్గా మీకు మాకు పని కట్టుకుని చెప్తారు, ఇప్పుడు వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవాలి, మాట్లాడాలని. కానీ ఇక్కడ ఉన్న కౌంటర్స్ ఫుల్గా ఉంటాయి, షార్టేజ్ జనాలు తక్కువ ఉంటారు. దానివల్ల ఏమైనా ఇబ్బంది మీకు అలాంటి ఇబ్బంది కూడా ఇలాంటి వాటి కోసం బ్రాంచ్ మేనేజర్ ఉంటారు. బ్రాంచ్ మేనేజర్ ఒకసారి కలిస్తే ఆయన వెంటనే మీకు అరేంజ్ చేస్తారు, మీకు ఇబ్బంది లేకుండా. ఇంకేమన్నా మీ సైడ్ నుంచి ఇంకేమన్నా చెప్పాలంటే చెప్పండి.
మేడం గారు,
పెన్షన్ క్రెడిట్ అయినప్పుడు మాకు మెసేజ్
ఇప్పుడు
మాస్టర్ ఒక్కొక్కళ్ళు లేచి
రావట్లేదు.
క్లాస్ వస్తుంది.
ఆ టాలీ అవ్వకపోతే వేలిముద్ర వచ్చి వేయించుకుంటారు. మరీ మంచం మీద రాలేకపోతే వాళ్ళకంత డౌట్ ఉన్నప్పుడు బ్రాంచ్ నుంచి ఎవరైనా పంపిస్తారు.
ఏమవుతుందంటే వాళ్ళకి ఆ చెక్కు మీద సంతకం పెట్టే పెట్టారు కానీ ఎంత పెట్టారో ఏదో కూడా తెలియదు, తెలియట్లే అసలు.
అదే
కనీసం కళ్ళు కనపడవు, చెవులు కనపడవు.
తెలియట్లేదు కాబట్టి జనాలు ఇవ్వాలంటే భయపడతారు. అది ఏదన్నా ఎవరన్నా వచ్చి తర్వాత గొడవ పెడతారా అని వాళ్ళు
ఆ, అది కూడా ఉంది. కానీ ఇప్పుడు చెక్కు ఉన్నదనుకోండి, చెక్కు మీద సంతకం ప్లస్ వేలు ముద్ర వేసి
అందుకని ఒక బ్యాంక్
ఆ, వేసేసి వెనకాల ఫింగర్స్ ఆ వీళ్ళు వస్తారు మామూలుగా, వీళ్ళు వచ్చి చేపించి వాళ్ళు కూడా
వేస్తే మళ్ళీ బ్యాంక్ వాళ్ళు వచ్చి
జనరల్గా మనం వచ్చి మేనేజర్ కంప్లైంట్ ఇస్తే మేనేజరే ఒక అతన్ని పంపిస్తాడు మన ఇంటికి.
బయోమెట్రిక్ వేసేసుకుంటారు. వచ్చి దగ్గరకు వచ్చి వేసుకొని చేయించుకుంటారు, ఎవరైనా పంపిస్తారు,
ఉమ్.
అప్పుడు వాళ్ళే చేసుకుంటారు ఆ పని.
వాళ్ళు పంపిస్తే వస్తారు.
మనం ఎందుకు ఏలుముద్ర పెట్టేయటం?
అంటే ప్రతిసారి డ్రా చేసినప్పుడల్లా మీ
నెలకు ఒకసారి పెట్టుకోండి, రోజు రమ్మంటారు పెన్షన్ పడ్డప్పుడు ఒకసారి వస్తే వచ్చి చేపిస్తారు.
నెలకు ఒకసారి పెట్టుకోండి. అదే ఆ మేనేజర్ని కలిస్తే సరిపోద్ది.
అదే ఒకసారి ఒకేసారి డ్రా చేయాలి.
సార్ మీరు చెప్పండి.
చెప్పండి మాస్టర్ మీరు.
మాకు పెన్షన్ క్రెడిట్ అయినట్టు మెసేజ్ రావట్లేదు మేడం గారు. తర్వాత ఈఎంఐ కట్ అయిన తర్వాత మటుకు బ్యాలెన్స్ వస్తుంది.
డెబిట్ అయినప్పుడు ఖచ్చితంగా ట్రాన్సాక్షన్స్ వస్తున్నాయి, కానీ క్రెడిట్కి మాకు కూడా రావట్లేదు. అది టెక్నికల్ ఇష్యూ ఏం కానీ పర్టికులర్ కాదు.
నర్సయ్య గారు, నర్సయ్య తీస్తున్నావా వీడియోనా ఫోటో?
డెబిట్కి మాత్రం మ్యాండేట్ చేస్తారు కంపల్సరీగా.
ఫోటో కూడా తీ.
క్రెడిట్ అనేది ఒక్కొక్కసారి అది టెక్నికల్ ఇష్యూ వల్ల రావట్లేదు, ఒక్కొక్కసారి వస్తుంది అంతే.
అవును, అదే నేను అనేది క్రెడిట్ పెన్షన్ క్రెడిట్ అవ్వట్లేదు.
అది ఎస్ఎంఎస్ మన దగ్గర ఆప్షన్ అంటూ ఉన్న మనం ఏం చేయలేము సార్. అది మామూలుగా ఆ టెక్నాలజీ నుంచి వచ్చే ఇష్యూ
చాలా లేట్గా లేట్గా వస్తుంది, లేట్గా వస్తుంది.
ఎవరికైనా మాకు కూడా క్రెడిట్ అయితే రాదు, డెబిట్ అయితే వెంటనే మెసేజ్ వస్తుంది.
ఫోటో అంటే ఫోటో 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 అంటే తీ.
తర్వాత మేడం గారు, ఇప్పుడు నేను లోన్కే వస్తా, నా అవసరాన్ని కొద్దీ మీరు సంతకాలు పెట్టించుకుంటారు, ఇంతలో బుక్లెట్ ఇస్తారు, ఇట్లు పెడతారు, పెన్సిల్లో మార్కింగ్ చేస్తారు, అన్ని సంతకాలు పెడతారు. కనీసం చదువుకోవడానికి ఇంగ్లీష్ లెక్చరర్ కూడా ఒక పేజీలో ఏముంది కూడా అర్థం కాదు. మా ప్రాంతీయ భాషలో తెలుగు రాస్తే నాలాంటోడు ఇంగ్లీష్ రానోడుగైనా కొద్దిగా చదువుకొనైనా మేము సంతృప్తి పడతాం కదా.
సార్, అక్కడ ఏం పెద్దగా ఏం ఉండదు. మీరు ఒకటే ఉంటుంది దాంట్లో. మీరు లోన్ ఎంత, వడ్డీ ఎంత, మీకు తెలియాలి, జాగ్రత్తగా ఉండాలి.
అంటే మీరేమైనా చేస్తారని కాదు నేను ఉద్దేశం.
మీ దాంట్లో ఏముంటుంది మహా మీరు ఆల్రెడీ జాబ్ చేసిన వాళ్ళు పర్సనల్ లోన్ తీసుకొని ఉంటారు, అప్పుడు చూసే ఉంటారు కదా. దాంట్లో ఏముంటుంది మ్యాండేట్ అయితే మీ లోన్ ఎంత, వడ్డీ ఎంత, ఎన్ని నెలలు కట్టాలి, అదొకటే మ్యాండేట్. మిగతా అంతా పేపర్లు ఏమి ఎవరు అక్కడ ఎవరికి తెలియదు. అది బుక్ అంటే అది సాఫ్ట్వేర్ అంతే.
ఇదేం ఉండదు. మరి దాదాపు ఒక ఇరవై పేజీలు సంతకాలు పెడుతున్నాం కదా.
సాఫ్ట్వేర్ ప్రింట్ వచ్చింది, ఆ ప్రింట్ వచ్చింది. దాంట్లో ఏం చేస్తే అగ్రిమెంట్ ఒకటి తీసుకుంటారు, అడ్వర్టైజ్మెంట్ లెటర్ ఒకటి తీసుకుంటారు, దాంట్లో వచ్చిన లంచం తీసుకుంటారు.